A P ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ప్రశ్నల వర్షం అయితే కురిపించారు. వైఎస్ జగన్ పల్నాడు జిల్లా పర్యటనలో సింగయ్య అనే వ్యక్తి చనిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ ఘటనకు సంబంధించి వైఎస్ జగన్ మీద కూడా కేసు నమోదైంది. ఈ నేపథ్యంలో సింగయ్య మృతికి సంబంధించి వైఎస్ జగన్ పలు ప్రశ్నలు లేవనెత్తారు. సీఎం చంద్రబాబు తన ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలంటూ డిమాండ్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏపీ ప్రభుత్వానికి, సీఎం నారా చంద్రబాబు నాయుడికి ప్రశ్నల వర్షం కురిపించారు. వైఎస్ జగన్ పల్నాడు జిల్లా పర్యటనలో సింగయ్య అనే వ్యక్తి వైఎస్ జగన్ కాన్వాయ్ కింద పడి చనిపోయిన సంగతి తెలిసిందే. ఈ ఘటనకు సంబంధించి గుంటూరు పోలీసులు వైఎస్ జగన్ మీద కూడా కేసు నమోదు చేశారు. ఈ క్రమంలోనే వైఎస్ జగన్ ట్విట్టర్ వేదికగా ప్రభుత్వానికి, సీఎం చంద్రబాబుకు ప్రశ్నల వర్షం కురిపించారు. చంద్రబాబు రాజకీయాలను దిగజార్చారని, తాను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పగలరా అంటూ జగన్ సవాల్ విసిరారు. చంద్రబాబు గారు, అసలు నా పర్యటనకు మీరు ఎందుకు ఆంక్షలు పెట్టి ఎవరు రాకూడదని కట్టడి చేశారు? గతంలో మీరు కానీ పవన్ కళ్యాణ్ కానీ తిరుగుతున్నప్పుడు మేము ఇలాంటి ఆంక్షలు ఎప్పుడైనా పెట్టామా? ప్రతిపక్ష నాయకుడిగా నేను మా కార్యకర్తల ఇంటికి వెళ్ళడం తప్ప, ప్రతిపక్ష నాయకుడిగా రైతుల తరపున ప్రజల తరపున వారికి సంఘీభావం తెలియజేయడానికి వెళ్ళడం తప్ప, ఒక మాజీ ముఖ్యమంత్రిగా జెడ్ ప్లస్ సెక్యూరిటీ భద్రత కలిగి ఉన్నది నాకు ఉన్నదైనా మీరు గతంలో భవిష్యత్తులో అయినా ఆటోమేటిక్గా హక్కు కాదా? అంటే ఒక మాజీ ముఖ్యమంత్రిగా జెడ్ ప్లస్ సెక్యూరిటీ భద్రత అనేది నాకైనా మీకు గతంలో అయినా లేదా భవిష్యత్తులో, అంటే భవిష్యత్తులో కూడా మీరు మాజీ అయినా కూడా ఆటోమేటిక్ హక్కు అంటున్నారు. మీకు బుద్ధి పట్టినప్పుడు భద్రత ఇస్తాం, మూడు రానప్పుడు మీకు జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీని విత్డ్రా చేసుకుంటామనే అధికారం ఏ ప్రభుత్వానికైనా ఉంటుందా? అది మీకైనా నాకైనా అంటూ వైఎస్ జగన్ చంద్రబాబుకు ప్రశ్నలు సంధించారు. జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న ఒక మాజీ ముఖ్యమంత్రి ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఆ కార్యక్రమం గురించి తన కార్యాలయం ద్వారా ముందుగానే సమాచారం ఇస్తారు. అలా సమాచారం ఇచ్చిన తర్వాత ఏ ప్రభుత్వ పోలీసులైనా జెడ్ ప్లస్ సెక్యూరిటీ ప్రోటోకాల్ను ఫాలో అయ్యి ఆ మేరకు సెక్యూరిటీని ఆ మాజీ ముఖ్యమంత్రికి కల్పించాల్సి ఉంటుంది. ఇది నాకైనా మీకైనా ఒకటే, ఎవరి ప్రభుత్వ అధికారంలో ఉన్నా పాటించాల్సిన ప్రోటోకాల్ అంటూ జగన్ ట్వీట్ చేశారు. అలాగే జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న మాజీ ముఖ్యమంత్రి తన ప్రోగ్రాంకి సంబంధించిన రూట్ మ్యాప్ ఇచ్చిన తర్వాత పైలట్ వెహికల్స్, రోప్ పార్టీలు అన్నవి సెక్యూరిటీ ప్రోటోకాల్లో భాగమైనప్పుడు మరి మీ రోప్ పార్టీలకు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న మాజీ ముఖ్యమంత్రి ప్రయాణం చేస్తున్న వాహనం చుట్టూ రోప్ పట్టుకొని ఎవ్వరూ వాహనం మీద పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉండదా? మీ పైలట్ వెహికల్స్, అందులో సెక్యూరిటీ, రోప్ పార్టీలను జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న మాజీ ముఖ్యమంత్రి వాహనం చుట్టూ ఎంతమంది ప్రజల తాకిడి ఉన్నప్పుడు ఎందుకు లేరు? ఒకవేళ ఉండి ఉన్నమాట నిజమే అయితే మరి ఎవరైనా వెహికల్ కింద ఎలా పడగలిగారు? ఏది వాస్తవం? మీరు సెక్యూరిటీ ఇవ్వలేదన్నదా లేక వెహికల్ కింద ఎవరు పడలేదన్నదా అంటూ వైఎస్ జగన్ ప్రశ్నించారు. ఘటన జరిగిన రోజున ఎస్పీ ఇచ్చిన స్టేట్మెంట్లో చెప్పింది ఏమిటన్న వైఎస్ జగన్ ఎందుకు ఈ డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారని ప్రశ్నించారు. ప్రతిపక్ష నాయకుడిగా తాను ప్రభుత్వ వైఫల్యాలు, హామీల అమలులో లోపాలు, అవినీతి గురించి మాట్లాడుతుంటే వాటికి సమాధానం చెప్పలేక ప్రజల్లో మీ మీద ఉన్న వ్యతిరేకత, తన మీద ఉన్న ప్రేమను చూసి తట్టుకోలేకే దిగజారి డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారు అంటూ జగన్ ఆరోపించారు. ఇక అలాగే వాయ పల్నాడు జిల్లా పర్యటనలో తాను సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్లకు వెళ్లి తిరిగి వచ్చేటప్పుడు ఈ ఘటన గురించి వైసీపీ పార్టీ నేతలు తనతో చెప్పినట్లుగా వైఎస్ జగన్ వెల్లడించారు. ప్రత్తిపాడు వైసీపీ ఇన్ఛార్జ్ బాలసాని కిరణ్, మాజీ మంత్రి అంబటి రాంబాబు ఘటన జరిగిన వెంటనే ఆసుపత్రికి చేరుకున్నారని తెలిపారు. కష్టంలో ఉన్న కుటుంబాన్ని ఆదుకోవాలని, పది లక్షల ఆర్థిక సహాయం చేయాలని తాను ఆదేశించినట్లు వైఎస్ జగన్ ట్వీట్లో రాసుకొచ్చారు. ఒక మనిషిని కోల్పోయిన కుటుంబం పట్ల చేతనైనంత మేర తమ బాధ్యతను నిర్వర్తించామని, ఇదే పర్యటనలో గుండెపోటుతో ప్రాణాలు కోల్పోయిన మరో అభిమాని విషయంలోనూ ఇదే రీతిలో స్పందించామన్నారు. అయినా కూడా తమ మీద విష ప్రచారాలు చేస్తున్నారని వైఎస్ జగన్ మండిపడ్డారు. చంద్రబాబు పర్యటన సమయంలో సమావేశాల్లో చనిపోయిన వారి విషయంలో ఏం చేశారు అంటూ వైఎస్ జగన్ ప్రశ్నించారు. సో ఈ విధంగా వైఎస్ జగన్ అయితే కనుక ట్వీట్ ద్వారా అనేక ప్రశ్నలు అయితే సంధించారు. దీనిపై మరి కూటమి ప్రభుత్వం ఏ విధంగా సమాధానం చెప్తుందని చూడాలి. వైఎస్ జగన్ అడిగిన ప్రశ్నల్లో మీకేదైనా సమాధానం తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.